అందరికీ శుభోదయం. నా పేరు కె వరుణ్ కుమార్. నేను KB పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను పోతన రాసిన పద్యాన్ని భావాన్ని చెప్పబోతున్నాను. పద్యం: కులము రాజ్యము తేజము నిలుపు మీ కుంటుండు విశ్వంబు ధరతిం బోందు త్రివిక్రమ స్మరణ వాడై నిండు బ్రహ్మాండం గలడే మాన్పు నొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబుల వాలరి దానము గీనము బలుపుమా వర్ణిం పదానోత్తమ. భావం: రాతలో గొప్పవాడా ఓ బలి చక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు. కొంచెం మాత్రం తీసుకొని పోయేవాడు కాదు. 3 అడుగులతో మూడు లోకాలని కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా ఇతన్ని ఆపగలరా? నా మాట విని దానమొద్దు గీనమొద్దు, ఈ వామనుడిని పంపించు. ధన్యవాదాలు.